ఆగస్టు 21వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 18 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకి స్పెషల్గా thanks. ఇక అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాక్ పెరిగింది. ఈరోజు టోటల్గా 2,50,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న చూసుకుంటే 2 లక్షల క్రేట్లు వచ్చాయి. ఈరోజు 50 క్రేట్లు అయితే పెరిగాయి. 2,50,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇదే డేట్కి నిన్న సంవత్సరం చూసుకుంటే 1,40,000 క్రేట్లు వచ్చాయి. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. వారం నుంచి ఒకటే ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ 15 కేజీల బాక్సులు, మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250, 300 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 450 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 600 వరకు అయితే పలికాయి. ఇక అనంతపురంలో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ ధర 650 రూపాయలు. Anantapuram top rate 650 rupees.